Hello guys, welcome back to the day to day review. Bigg Boss season 8లో నిన్న నాగమణికంఠకి సీతకి ఫుడ్ విషయంలో ఒక టాస్క్ అయితే ఇచ్చారు. బిగ్ బాస్ చెప్పిన ఐటమ్ని ఎవరైతే ముందుగా వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ డెస్క్ మీద పెడతారో వాళ్ళు ఆ రౌండ్లో గెలిచినట్టు, వాళ్ళకి ఒక పాయింట్ వస్తుందని ఒక టాస్క్ అయితే ఇచ్చారు. ఈ టాస్క్కి యష్మి గారిని అయితే సంచాలకగా సెలెక్ట్ చేశారు. ఏమన్నా గారు అంటాం కూడా వేస్ట్ అండి, ఇంకా మనం రెస్పెక్ట్ చేసి మాట్లాడుతున్నామంటే ఇంకా అది మన సంస్కారం. ఆమె సంస్కారం ఏమైపోయిందో ఏమో, బిగ్ బాస్లో మిగతా హౌస్ మేట్స్కి అయితే అసలు రెస్పెక్ట్ లేకుండా ట్రీట్ చేస్తుంది, వాళ్ళు ఎట్లయినా సావని అన్నట్లు. ఓకే, ఆమె క్యారెక్టర్ని పక్కన పెడితే నిన్న జరిగిన ఆ టాస్క్లో ఈమె సంచాలకగా చాలా ఘోరంగా ఫెయిల్ అయింది. ఎందుకు ఫెయిల్ అయిందో క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకు జెన్యున్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. టాస్క్ ఏంటంటే బజర్ మోగ్గానే బిగ్ బాస్ ఒక ఐటెం పేరు చెప్తాడు. ఆ ఐటెంని ఎవరైతే ముందుగా తీసుకొచ్చి ఇక్కడ డెస్క్ మీద పెడతారో వాళ్ళు ఆ రౌండ్ విజేత, వాళ్ళకి ఒక పాయింట్ వస్తుంది అనేసి బిగ్ బాస్ చెప్పాడు. దీనికి సంచాలకగా యష్మి చేస్తున్నప్పుడు ఇద్దరికి కలిపి యష్మి ఒక పాయింట్ అయితే క్లియర్ చేసింది. ఒకవేళ వెయిట్కి సంబంధించి అంటే బరువుకు సంబంధించి ఏమన్నా వస్తే ఏం చేస్తారంటే దాన్ని నేను క్లోజ్గా అంటే ఎవరైతే క్లోజ్గా తెస్తారో చెప్పిన వెయిట్కి ఎవరైతే క్లోజ్గా తెస్తారో వాళ్ళకి విన్నింగ్ ఇస్తాను అనేసి టాస్క్ జరగకముందే క్లియర్గా చెప్పేసింది ఇద్దరికి. కానీ 250 గ్రాములు ఇవి తేవాలన్నప్పుడు నాగమణికంఠ 290 చిల్లర తెస్తాడు, సీత ఏమో దాదాపు 300 ప్లస్ చేసిద్ది. ఇక్కడ క్లోజ్ ఎవరు అంటే నాగమణికంఠ, కానీ నాగమణికంఠకు విన్నింగ్ ఇవ్వలేదు, అట్లానే సీతకు కూడా ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, ఇద్దరికి జీరో వేసింది. ఇక్కడ ఆమె ఏం చెప్పింది, క్లోజ్ కాల్ని కన్సిడర్ చేస్తాను పాయింట్ ఇస్తానని చెప్పింది కదా. ఇక్కడ నాగమణికంఠ క్లోజ్గా తెచ్చాడు, కానీ ఆమె పాయింట్ ఇవ్వలేదు. మణికంఠ ఏమో నువ్వు నాకు టాస్క్ ముందే చెప్పావు కదా క్లోజ్ కాల్ని కన్సిడర్ చేస్తాననేసి, మరి అది కన్సిడర్ చేయకుండా నువ్వు ఇద్దరికి జీరో వేస్తే అట్లా, అది వస్తే నేను టై అవుతుంది, ఇప్పుడు నాకు గేమ్ ఈక్వల్గా ఉంటుంది, ఇప్పుడు నేను ఓడిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, నువ్వు మాట తప్పావు అనేసి మణికంఠ ఆ పాయింట్ గురించి బిగ్ బాస్ అడుగుతున్నాడు. కానీ యష్మి మాత్రం గై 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 అని శోభ అరిచినట్టు అరుస్తానే ఉంది, ఆమెకు సంబంధం లేకుండా. ఏమో చెప్పిన మాట ఏమే తప్పిద్ది, దాన్ని కవర్ చేయడానికి గట్టిగా అరిసిద్ది, అంటే గట్టిగా అరిస్తే తప్పు కాస్త ఒప్పు అయిపోద్ది అనేసి ఆమె అనుకుంటుంది. బట్ చూసే వాళ్ళకైతే చాలా ఇరిటేషన్ అనిపించింది నాకు. అండ్ ఈ టాస్క్ ఒక్క విషయం అనే కాదు, వాళ్ళు పెద్ద క్లాన్ అని చెప్పేసి లగ్జరీ రూమ్ వచ్చినప్పటి నుంచి కానీ వాళ్ళు ఏం పని చేయకూడదు అన్నప్పటి నుంచి కానీ ఆ టీమును నడిపిస్తుంది ఏమే. ఎట్లా అంటే చాలా క్రూయల్గా ఎంత దారుణంగా బిహేవ్ చేస్తుందంటే మీరు పక్క తోటి హౌస్మేట్స్ని మనుషుల్లాగా కూడా చూడొద్దు, వాళ్ళు ఏదన్నా ఇంకా కష్టపడాలి, మన కింద బతకాలి, మనది అప్పర్ క్లాన్ వాళ్ళది లోయర్ క్లాన్ అన్నట్లు చాలా ఘోరంగా ట్రీట్ చేస్తుంది. బిగ్ బాస్ కొన్ని రూల్స్ పెట్టినా కానీ మనిషి లక్షణాలు అయితే కొన్ని కనిపించాలి బిగ్ బాస్ హౌస్లో, అట్లయితేనే జనాలు ట్రీట్ చేస్తారు మనిషిలాగా.
నాకైతే యష్మి గారిని చూస్తుంటే గతంలో కొన్ని క్యారెక్టర్లు అయితే గుర్తొచ్చినాయి. లాస్ట్ సీజన్లో శోభ కానీ, రతిక కానీ, అంతకుముందు బిగ్ బాస్ 2 సీజన్లో భానుశ్రీ కానీ, అండ్ వేరే వేరే కొన్ని సీజన్స్లో ఇట్లా టార్చర్ మెంటాలిటీ, అంటే వేరే వాళ్ళని టార్చర్ చేయాలి, దాన్ని చూసి మేము ఆనందపడాలనుకునే మెంటాలిటీలు ఉంటాయి కదా. మళ్ళీ స్పోర్టివ్నెస్ కూడా ఉండదు. వేరే వాళ్ళు గెలిస్తేనేమో గై గై నడుస్తుంది, ఏం గెలిస్తేనేమో కామ్గా ఉండాలన్నట్టు చెప్పింది. ఇట్లాంటి వాళ్ళైతే నాకు చాలామంది గుర్తొచ్చారు ఈమెను చూసినప్పుడు. ఇంకేం ఇంకా మార్చుకుంటేనేమో సర్వైవ్ అయ్యిద్ది, లేకపోతే ఏం అదృష్టం ఏంటంటే ఇంతవరకు నామినేషన్లోకి రాలేదు. నామినేషన్లోకి వస్తే ఏమో ఫస్ట్ వారమే ఇట్లా పంపిస్తారేమో బయటికి. మరి ఇంకా నామినేషన్లోకి అయితే రాలేదు. చూద్దాం, నెక్స్ట్ వీక్ అయినా వస్తే బాగుండు. అంటే ఈ వారం వేరే వాళ్ళు బాగా ఆట ఆడి ఏమైనా కొంచెం డౌన్ చేస్తే, ఏమైనా నామినేషన్లోకి వస్తే ఏమో జనాలు ఏమైనా ఎట్లా ట్రీట్ చేస్తున్నారో అర్థమైద్ది. కానీ ఒకసారి నామినేషన్లోకి అయితే రావాలి. ఇంక ఇదండి ఈమె గురించి మాట్లాడుకున్నట్లయితే. ఓటింగ్ పోల్ గురించి ఒక 2 డేస్ ఆగి మాట్లాడదాం, ఎందుకంటే డే 1లో ఒకలాగా ఉంటుంది, చివరి డేలో ఒకలాగా ఉంటుంది, మారిపోతుంది మొత్తం సినారియో. సో అది కొంచెం ఒక 2 డేస్ ఆగి మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు రివ్యూ అయితే. ఈ రివ్యూ మీకు జెన్యున్గా అనిపిస్తే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. మళ్ళీ కలుద్దాం. బాయ్.